కేసీఆర్ గారు ఈరోజుకి అసెంబ్లీకి ఒకసారి బడ్జెట్ సెషన్లు వచ్చింది తప్ప ఒక రోజు వచ్చింది తప్ప మళ్ళీ రాలేదు ఈరోజు నేను నన్ను కోరుతున్నాను మీరు రండి అసెంబ్లీకి ప్రజలందరూ వినాలని ఉన్నారు కారేశ్వరం రిపోర్ట్ ఏంది దాని మీద చర్చించాలని చెప్పి ప్రజలు కూడా వాళ్ళు అడుగుతున్నారు మీరు రండి ఒకప్పుడు మా చిన్న తాత అయిన నల్లపిరెడ్డి శ్రీనివాసు రెడ్డి గారు అసెంబ్లీకి ఒక్కరోజు కూడా యాబ్సెంట్ కాలేదు ఆయన హాస్పిటల్ ఉంటే వీల్చైర్ పైన ఆ అసెంబ్లీకి వచ్చి సంతకం పెట్టి అసెంబ్లీ అటెండ్ అయ్యి వెళ్ళినాడు ఒక్కరోజు కూడా యాప్సెంట్ లేకుండే అలాంటి నాయకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు మన అసెంబ్లీకి వచ్చినారు కానీ ఈరోజు ఒక రోజు కూడా అసెంబ్లీకి రాకుండా మీ అల్లుడిని కొడుకుని పంపించి మాట్లాడిపిస్తే మా సీఎం రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని రండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు అయినా కానీ మీరు వస్తారు రేపు ఇంపార్టెంట్ టాపిక్ కాళేశ్వరం గురించి మీరు రావాలి దాని గురించి చర్చించాలి దాని గురించి ప్రజలకి ఎవరు తప్పు చేసింది అనేది బయట రుజువు కావాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నారు